ఈరోజు మన జమ్మలమడుగులో ఈ మినీ మహానాడు అనే ప్రోగ్రాం జరుపుకునేందుకు చాలా సంతోషంగా ఉంది. ఎన్టీ రామారావు గారు 1982లో పార్టీ పెట్టి ప్రతి సంవత్సరము మహానాడు అనే కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఒక్కొక్కసారి ఒక జిల్లాలో, ఒక్కొక్కసారి ఒక ఏరియాలలో జరుపుకుంటూ లాస్ట్ 2024లో పార్టీ అత్యధిక మెజార్టీ వచ్చింది కాబట్టి ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో 7 సీట్లు మెజార్టీ స్థానాలు గెలుచుకున్నది కాబట్టి ఈ కడప జిల్లాలో మినీ మహానాడు పెట్టాలా అనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు కేవలం కడప జిల్లాలోనే మినీ మహానాడు పెట్టేదానికి ఆయన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మినీ మహానాడు కడపలో మహానాడు పెట్టే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఇక్కడ జమ్మలమడుగులో ఈ రోజు మనం మినీ మహానాడు
అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మినీ మహానాడు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పత్రికా సోదరులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మహానాడుకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం మే 28వ తేదీ కీర్తిశేషులు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనము ప్రతి సంవత్సరం కూడా మహానాడు జరగడం ఆనవాయితీగా వస్తూ ఉంది. 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో కొన్ని కొన్ని సందర్భాలు మహానాడు జరగలేదు, కానీ 2021 కూడా కోవిడ్, 2024 ఎన్నికలు ఉన్నాయి, 2019లో ఎన్నికలు ఉన్నాయి. అటు కొన్ని సందర్భాలు తప్పిస్తే ప్రతి సంవత్సరం కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మహానాడు జరిగిన సందర్భాలు ఎప్పటికీ ఉన్నాయి. కానీ రాష్ట్రం అంతా ఎదురు చూస్తూ ఉంది, కడప జిల్లాలో మహానాడు జరుగుతూ ఉందని చెప్పి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాదు, ప్రతిపక్ష వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఆయన ప్యాలెస్ నుంచి కూడా చూస్తున్నాడు. ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, నేను ప్రాతినిధ్యం వహించిన పులివెందుల నియోజకవర్గం నుంచి ఎవరు పోతారు ఈ మహానాడు కానీ చూస్తా ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం అమలు చేయలేదు, సూపర్ 6 అమలు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాడు, నేను మళ్ళా అధికారం లేకుండా అంటాడు. ఒకవైపు ఆయన సీఎం ఆఫీస్ లో పనిచేసే సెక్రటరీ జైలు పోతా ఉన్నారు. సూపర్ 6 హామీలు అమలు చేయలేదని మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలు. మీకు అందరికీ ఒక విషయం తెలియజేస్తా ఉన్నా, ఈ దేశంలో 4,000 ప్రభుత్వం ఒక తెలుగుదేశం ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే. హైయెస్ట్ తెలంగాణ రాష్ట్రంలో 2100.
జమ్మలమడుగు నియోజకవర్గ స్థాయిలో మహానాడు విచ్చేసిన నా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ అభిమానులకు, మరియు ముఖ్యంగా దేవుడి కుటుంబ అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరియు ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్ప గారి శ్రీనివాస రెడ్డి అన్న గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కార్యవర్గానికి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మహానాడు ఎందుకు జరుపుకుంటున్నాం, ఏది విశేషం అనేది మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పడం జరిగింది. మరొకసారి 83లో కొత్తగా పార్టీ పెట్టినప్పుడు 9 నెలల్లోనే గవర్నమెంట్ స్థాపించి పెద్ద